పూరి జగన్నాథుడి భాండాగారం ఇవాళ తెరుచుకోబోతోంది. ఎస్, నలభై ఆరేళ్ల తర్వాత రహస్య గదుల్ని ప్రభుత్వం తెరుస్తోంది. మొత్తం ఐదు చెక్క పెట్టెల్లో జగన్నాథుడి వెలకట్టలేని ఆభరణాలున్నాయి. మరి ఎంత సంపద బయటపడుతుంది అనే దానిపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. అయితే రహస్య గదిని తెరవడానికి పలు జాగ్రత్తలు తీసుకున్నారు అధికారులు. ముఖ్యంగా విష సర్పాల భయం ఉన్న నేపథ్యంలో పాములు పట్టే వాళ్ళని సిద్ధంగా ఉంచారు. ఇంకొక వైపు వైద్య బృందాన్ని కూడా రెడీగా ఉంచారు అధికారులు. మనకు తెలుసు, అధికారంలోకి వస్తే పూరి భాండాగారాన్ని తెరిపిస్తామంటూ బీజేపీ హామీ ఇచ్చింది. అందుకోసం జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో ఒక కమిటీని కూడా నియమించింది. ఆ కమిటీ సిఫార్సుల మేరకు ఇప్పుడు ఆ రహస్య గదిని తెరవడానికి ఏర్పాట్లు చేసింది ఒడిశా ప్రభుత్వం. ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ భాండాగారాన్ని ఓపెన్ చేయబోతున్నారు అధికారులు. భాండాగారాన్ని ఓపెన్ చేయడానికి సకల జాగ్రత్తలు చేపట్టింది అధికార యంత్రాంగం. రహస్య గదిలో కింగ్ కోబ్రా లాంటి విష సర్పాలు ఉంటాయి అనే భయంతో పాములు పట్టే వాళ్ళని రెడీగా ఉంచారు. అలాగే వైద్య సిబ్బందిని కూడా సిద్ధంగా ఉంచారు ఆ ప్రాంతంలో. పూరి జగన్నాథుడి రహస్య గదిలో అంతులేని సంపద ఉంది అన్నది అందరి అంచనా. అనంత పద్మనాభ స్వామి నేలమాళిగల్లో ఉన్న దానికంటే ఎక్కువ నిధి ఇక్కడ ఉంది అంటున్నారు. వీటి విలువ లక్షల కోట్ల ఉంటుంది అంటూ అంచనా వేస్తున్నారు. ఇందులో రాజులు సమర్పించిన వజ్రాభరణాలున్నాయి. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రహస్య గదిని ఓపెన్ చేశారు. ఆనాడు డెబ్బై రోజుల పాటు లెక్కింపు కొనసాగింది. ఇప్పుడు మళ్ళీ నలభై ఆరేళ్ల తర్వాత ఈ రహస్య గదిని మళ్ళీ ఇవాళ తెరుస్తున్నారు. పూరి జగన్నాథుడి ఆలయం కింద ఈ రత్న భాండాగారం ఉంది. రెండు భాగాలుగా ఈ రత్న భాండాగారం నిర్మించి ఉంది. అయితే కింది భాగంలో ఈ రహస్య గది మనకు కనిపిస్తుంది. ఇందులో మొత్తం ఐదు చెక్క పెట్టెలున్నాయి. ఆ ఒక్కో పెట్టె పొడవు తొమ్మిది అడుగుల ఒకటి మూడు అడుగులు ఎత్తు ఉన్నట్టుగా మనకి నివేదికలు చెప్తున్నాయి. మొత్తం ఐదు చెక్క పెట్టెల్లో అత్యంత విలువైన వజ్ర వైఢూర్యాలు, స్వర్ణాభరణాలు, వెండి వస్తువులు ఉంచాయి ఉంటాయి అని ఒక అంచనా కనిపిస్తోంది. మరి అక్కడి నుంచి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తో మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. శ్రీనివాస్, ఇవాళ మధ్యాహ్నం తర్వాత జరగబోయే ఈ భాండాగారం తెరిచే కార్యక్రమానికి సంబంధించి ముందుగా ఎలాంటి ఏర్పాట్లు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి? ఏమైనా ప్రత్యేకమైన భద్రతా చర్యలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయా? భక్తులైతే ఇవాళ మిగిలిన రోజుల్లానే నార్మల్ గానే అక్కడ దర్శనానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది.
ఎస్, స్వామివారి రథయాత్ర జరుగుతున్నటువంటి వేళ ఆ రత్న భాండాగారిని ఓపెన్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికోసం ప్రత్యేకంగా జస్టిస్ విశ్వనాథ రథ్ నేతృత్వంలో పదహారు మంది మెంబర్స్తో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఏ విధంగా ఓపెన్ చేయాలి ఏంటి అనేటువంటి దానికి సంబంధించి గైడ్లైన్స్ అన్ని కూడా రూపొందించడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ యొక్క భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు అంతా కూడా సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ ఈ నెల ఏడవ తారీఖు నుంచి రేపటి వరకు కూడా స్వామివారి రథయాత్ర ఉంటుంది. లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ సందర్భంలోనే ఈ యొక్క రత్న భాండాగారిని ఓపెన్ చేయడంతో పాటు ఆ భక్తుల రద్దీ కూడా లేకుండా, అంటే ఈ ఈ ఈ ప్రస్తుతం స్వామివారు గుండీచా మందిర్ దగ్గర స్వామివారు, అదేవిధంగా సుభద్ర బలభద్రలతో స్వామివారు గుండీచా మందిర్ దగ్గర ఉంటారు. ఆయన రేపు తిరిగి ఈ యొక్క ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈరోజు పెద్దగా రద్దీ ఉండదనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ముహూర్తాన్ని ఒంటి గంట తర్వాత ముహూర్తాన్ని ఖరారు చేసింది కమిటీ. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించడంతో ఈరోజు ఈ యొక్క భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే మొత్తం ఆలయంలో మూడు గదులు ఉంటాయి.
శ్రీనివాస్, ఇవాళ మధ్యాహ్నం తర్వాత భాండాగారాన్ని తెరుస్తున్న క్రమంలో అక్కడ భక్తుల దర్శనాలకి కానీ ఇతరత్ర కార్యక్రమాలకు కానీ ఏమన్నా అధికారులు ఇవాళ ఏమైనా ఆంక్షలు విధించారా?
గతంలో రెండు గదుల్ని ఓపెన్ చేశారు.
ఎన్ని గంటల వరకు దర్శనాలకు అనుమతిస్తూ ఉన్నారు?
ఎస్, ప్రస్తుతానికైతే సాధారణంగానే ఈ యొక్క భక్తుల దర్శనాలు జరుగుతున్నాయి. అయితే ప్రధాన ఆలయం కంటే ఈరోజు ఎక్కువగా గుండీచా మందిర్ దగ్గర స్వామివారు వేంచేసి ఉన్నారు కాబట్టి అక్కడ ఎక్కువ రద్దీ ఉంటుంది. ఇక్కడ మా సాధారణ రద్దీ ప్రస్తుతానికి ఉంది. ఇదే రద్దీ ఈరోజు కూడా కొనసాగుతుంది. రేపు తిరిగి స్వామివారు ప్రధాన ఆలయంలోకి వచ్చాక విపరీతమైన రద్దీ ఉంటుంది కాబట్టి ఈరోజు ముందు రోజే ఈ యొక్క భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అయితే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత భక్తుల దర్శనాన్ని కూడా కొంత నియంత్రించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా స్వామివారికి కొన్ని మూలికా సేవలు, నిత్య మూలికా సేవలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. దానికి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా జాగ్రత్తలు తీసుకొని ఈరోజు ఈ యొక్క భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు రెడీ అవుతోంది. ఓవైపు ప్రభుత్వ, హైకోర్టు, ప్రభుత్వం ఆదేశాలతో పాటు ఆ సెంటిమెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పూరి జగన్నాథ స్వామి అంటేనే మూల విరాట్ మొదలుకొని ఆలయ నిర్మాణం వరకు అనేక సెంటిమెంట్లు, అనేక లీలలు, మహిమలుతో ఉన్నటువంటి ఆలయంగా ప్రసిద్ధి చెందినటువంటి నేపథ్యంలో ఇటు భాండాగారాన్ని ఓపెన్ చేసే క్రమంలో సెంటిమెంట్స్ విషయంలో కూడా ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అంటే నాగబంధనం ఉంది.
Right
ఈ యొక్క ఈ యొక్క గదిని ఓపెన్ చేస్తే విషసర్పాలు కూడా ఉంటాయని చెప్పేసి ఒక ప్రచారం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రత్యేక వైద్య బృందాన్ని, స్నైక్ స్నేక్ క్యాచర్స్ని కూడా అందుబాటులో ఉంచుకొని మరి ఈ యొక్క భాండాగారాన్ని ఈరోజు ఓపెన్ చేస్తున్నారు.
right thank you Srinivas. ఇవాళ మధ్యాహ్నం తర్వాత పూరి జగన్నాథుడి ఆలయంలో రత్న భాండాగారాన్ని తెరవబోతున్నారు. మరి ఎలాంటి విలువైన సంపద బయటపడుతుంది అన్నది చాలా ఆసక్తిని రేపుతోంది.